Hello, Praise Lord sir. Sir ఇంతకుముందు లైన్లో ఉంటే నేను కాల్ చేశాను.
చెప్పండి, మీరు మాట్లాడుతున్నారు, నాది కలపలేదు కదా.
నేను ఇప్పుడే కలుపుతాను, మీరు లైన్లో ఉండండి. మళ్ళీ మీరు కట్ చేశారు, ఒకసారి లైన్లో ఉండండి,
అవును, మీరు అలా మాట్లాడుతున్నారు, కలపలేదు సరేలే అని కట్ చేశాను.
కట్ చేయకండి, ఆపండి.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి. The person you are
Hello sir, లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
హలో
హలో,
జాన్సన్ గారు, praise the lord brother.
Praise lord అండి. ఎలా ఉన్నారు బ్రదర్? బాగున్నారా?
బాగున్నాను బ్రదర్, దేవుడి దయ అంతా.
చాలా సంతోషం మీతో మాట్లాడడం. నిన్న కూడా మాట్లాడదాం అనుకున్నాం, మేము కొన్ని మాటలు మాట్లాడుకున్నాం. ఏంటి సార్ నెక్స్ట్ ఏంటి మీ ప్లాన్ ఏంటి, మనం ఏం చేద్దాం అన్నారు.
యా యా
సరే అన్నాను నేను, మీకు మాట ఇచ్చాను మీకు, నేను తప్పకుండా దేవుని పని కాబట్టి మనం కలిసి చేద్దామని నేను కూడా ఇప్పుడుగా అంటాను.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్. మీరు ఓకే సార్, పర్లేదండి. మీరు మాకేం లేదు సార్, మేము కోరుకునేది ఒకటే సార్, మన పార్టీని తర్వాత మన క్రైస్తవుల్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, మీరు మాకు సజెషన్స్ ఇవ్వాలి, మీరు కంపల్సరీగా మీ సజెషన్స్ కావాలి మాకు.
డెఫినెట్గా సార్. సార్ ఇప్పుడు సార్ నేను నా సజెషన్ అయితే ఏం లేదు, I'm a voluntary sir. మీకోసం పని చేస్తాను, మీరు ఎలా చేసినా మీ చెప్తాం, మీకు ఒక ఆలోచన ఉంటుంది, మీ వెనకాల నేను నా వంతు నా పని ఏముంటే నేను చేయగలుగుతాను, అంతకంటే ఏం లేదు. నేనేమి అంత చేయగలను అని నేను చెప్పను, నా పరిధి ఎంతో నా పని ఎంతో అంతవరకు నేను చేస్తాను. అంతకుమించి ఏదైనా మీకు ఒక ప్లాను, దేవుడు మీకు ప్రేరణ ఇచ్చారు, మీరు ఏదైనా చేయగలరు, ఆలోచన మీది, దాని కార్యరూపం దేవుడు దాలుస్తాడు.
కరెక్టే,
నేనేముంది సార్, నిమిత్త మాత్రం, నాది చిన్నోడు నేను, దానికి ఇది అది అని ఏం లేదు.
అది మీరు మీ నిమిత్త మాత్రం చెప్పుకోవడం మీ గొప్పతనం అండి, అందుకని మీరంటే మాకు ఇష్టం. మాకు ఏం లేదు సార్, మేము ఇప్పుడు మీరు మేము ఒక ఐడియాతో వస్తున్నాం సార్. ఏంటంటే Christianity first, Christian is the best అనేది మన ఒక ఐడియా.
okay,
ఈ ఐడియాతో మనం ముందుకెళ్తున్నాం.
అవును సార్.
మీరు మాకు చేయాల్సింది ఏంటంటే, మీరు ఉండేటువంటి ప్రాంతంలో మీ నియోజకవర్గంలో ఎంతమంది క్రైస్తవుల్ని మీరు ఓట్లు వేయించగలరు, మీకు ఇప్పుడు మీకు మందుకి ఎంత డబ్బులు కావాలి, ఓట్లు వేయించడానికి ఎంత డబ్బులు కావాలి, సీట్లకు ఎంత డబ్బు కావాలి.
సార్ డబ్బులు మందు అసలు పక్కన పెట్టేయండి సార్. నా చిన్న మాట సార్, నేను డబ్బులతోనైతే ఏ పని చేయను సార్.
సార్
నాకు ఏదైనా ఉంటే సేవ కొరకు ఏదైనా సహాయం చేయమని అడుగుతాను తప్ప ఇలాంటి ఈ డబ్బులు ఈ సేవ మీకోసం నేను పని చేస్తాను. డబ్బులు అనేది పక్కన పెట్టండి, మీ చేతులతో మీరే ఇవ్వండి, ఎవరుంటారో మీరే వాళ్ళకి ఇప్పించండి. ఒకవేళ వాళ్ళు అడిగితే వాళ్ళు చేయాలనుకుంటే, అంతేగాని డబ్బుల విషయంలోనైతే నేను ఏ విషయంలో డబ్బుల విషయంలో రాను సార్.
తప్పకుండా సార్. సార్
మీరు ఇవ్వండి ఏదైనా డబ్బులు మీది, మీ డబ్బులు మీరు ఖర్చు పెట్టాలి.
లేదు కరెక్టే సార్, 100% నేనే ఖర్చు పెడతాను. బట్ మీరు నాకు ఆ క్యాండిడేట్స్ చూపించాలి, these are the workable candidates.
అలాగే అలాగే sir, అది నేను మాట్లాడతాను, మీరు ఇవ్వండి. నేను ఒకటే అడుగుతాను, మీరు ఈ పని చేశానని నాకు మీకు ఏదో నాకు డబ్బులు ఇవ్వండి నేను చేస్తానని నేను అనే అన్నా ఆ మాట నాకు వద్దు.
అది అదే అదే
నేను ఓపెన్గా చెప్తున్నాను, ఓపెన్గా ఉండండి సార్ 2 నిమిషాలు, నేను ఓపెన్గా చెప్తాను వినండి.
సార్ సార్ మీ గురించి నాకు తెలుసు సార్. Yeah yeah yeah
నాకు సేవా పరిచర్య నేను చేసే దేవుని పని, ఆ దేవుని పనికి సేవకు సహకరిస్తే సంతోషం. కానీ ఈ పని చేశానని మీరైతే మాత్రం మీ దగ్గర ఒక 1 NP కూడా నేను ఆశించనండి, నాకు అక్కర్లేదు.
yeah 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 సార్.
క్లియర్గా చెప్తాను ఇందులోనే. మళ్ళీ నేను it's clear క్రిస్టల్గా మీకు చెప్పేశాను ఈ మాట. దీని విషయంలో నేను దీని విషయంలో ఏదో honey johnson గారు చేశారు కాబట్టి ఏదో దీన్ని ఏదో అడుగుతున్నారు.
తప్పకుండా సార్. మీరు అనేది
అసలు నేను పని చేయాలి అంతే, అంతవరకే. అక్కడ ఏమైనా అవసరతలు ఉన్నాయంటే ఖర్చు పెట్టాలనుకుంటే మీ చేతులతో మీరే.
కరెక్ట్
నేను చెప్పాను కదా, ఇప్పటికీ మళ్ళీ అదే మాట చెప్తాను, నేను నిమిత్త మాత్రమే.
అదే సార్,
నాకు మీరు సహోదరులు కనుక ఒక మంచి మంచి పని చేయాలనుకున్నారా?
ఎగ్జాక్ట్లీ సార్. నేను అనేది ఏంటంటే సార్, మీరు మనీ తీసుకొని ఖర్చు చేయాలని కాదు సార్, మీరు కొంతమంది క్యాండిడేట్స్ చూపించండి, ఇదిగో వీళ్ళ వల్ల మనకి ఓట్లు పడతాయి, ఇదిగో వీళ్ళ వల్ల మనకి ఈ ప్రయోజనం ఉంది, వీళ్ళ వల్ల మనకి ఇట్లా ఉందని మీరు ఆ క్యాండిడేట్స్ మీరు సెలెక్ట్ చేసి మాకు చెప్తే మనం అప్రోచ్ అవుదాం.
డెఫినెట్ సార్. సార్ తప్పకుండా. ముందు నేనేమంటున్నానంటే ముందు మనం కూర్చొని మాట్లాడదాం సార్. మీ కార్యాచరణ చాలా బాగుంది.
యా షూర్ అండి, షూర్ అండి, షూర్.
నేనేమంటానంటే ఈ ఫోన్స్లో వాటిల్లో మనకు వద్దు. నేనేమంటానంటే కార్యాచరణ చేద్దాం, మనం కూర్చుందాం.
ఓకే అండి, ఓకే
నేను వస్తాను మీ దగ్గరికి, మీ
ఓకే.
అండ్ సార్ ఒక చిన్న మనవండి హనీ జాన్సన్ గారు
కార్యాచరణ చూసి. సార్ నేను మళ్ళీ చెప్తాను, క్రైస్తవ చెప్పండి
సార్, మా గురువు గారు మేము మాట్లాడుకున్నాం సార్ రాత్రి. ఎమ్మెల్యే క్యాండిడేట్ పేరులో మీ పేరు రాశాం, మీకు ఇబ్బంది లేదు కాంటాక్ట్ చేస్తానంటే ఆ పేరు మీరు ఫైనల్ సార్.
సార్. అస్సలు సార్ నేను చేయను సార్. నేను పని చేస్తాను, వెనకాల ఉంటాను. నేను సేవకుడిని మాత్రమే, నేను నాయకుడిని కాదండి, రాజకీయ నాయకుడిని. దేవుడు నా పిలుపు సేవ మాత్రమే.
లేదు సార్, మేము వైజాగ్ అసెంబ్లీకి మిమ్మల్ని మేము ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలని అనుకుంటున్నాం సార్. మీకు అది చెప్దాము, మీరు
లేదు సార్, నా వంతు ఎవరైనా నేను ఏమనుంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా మన ఇంట్రెస్ట్ చేద్దాం, నేను వెనకాల నేను ఉంటాను తప్ప నాకేదో పదవి అలా కదా, అలా కదా, అది కాదు సార్ నా పిలుపు, అది కాదండి.
లేదు, మీరైతే బాగుంటుంది సార్, మీరైతే బాగుంటుంది సార్.
నా దేవుడు పని ఇచ్చింది నాకు అది కాదు sir. I'm not a leader, I'm a servant of God అండి, అంతే. నేను లీడర్ కాదు, లీడర్షిప్ నాకు చెయ్యాలని నాకు లేదు, ఆ ఆలోచనే లేదు. నేను పనిచేస్తాను మీకోసం. మన క్రైస్తవ్యం బాగుంటుంది అన్నారా, చెప్పాను కదా ఇప్పుడు అప్పుడు నా పదవి కాదు, వాలంటరీగా పనిచేస్తాను.
అవునండి
నాకు పదవి కాదు, నాకు వద్దు పదవి, పదవితో నాకు లేదు సార్. నేను మళ్ళీ చెప్తున్నాను, మీ పని జరగాలి, దానికోసం నా సాయశక్తిలో పనిచేస్తాను. నేను ఎవరెవరితో మాట్లాడాలి అందరితో మాట్లాడతాను, దీనికోసం కార్యాచరణ చేస్తాను, ఇందులో ఏ డౌట్ లేదు మీకు.
సార్. ఇప్పుడు కాదండి, మేము రాత్రి కొంతమందితో మాట్లాడాం సార్, విజయ్ కుమార్ గారితో కూడా మాట్లాడాం మేము. యాక్చువల్గా అబద్ధం ఎందుకు చెప్పాలి మీకు, ఆయన ఏమంటాడంటే మిమ్మల్ని అదే మీరు మిమ్మల్ని నిలబెడదాము, మీరు నిలబెడితే బాగుంటుంది, వైజాగ్ అంతా మీకు బాగా తెలుసు అది ఇది అనేసి మరి వెటకారంగా అన్నాడో మరి నిజంగా అన్నాడో నాకైతే తెలియదు. కానీ ఇట్లా మేము అనుకుంటున్నాం అంటే ఆ వెటకారంగానే అన్నట్టు అనిపించింది నాకు.
సార్
సార్ ఎందుకులే సార్ పాపం సార్, ఎందుకు గొడవలు అవుతాయి సార్, ఎందుకు అవన్నీ?
ఏమన్నాడు?
నేను గొడవలు అంటలేదు. ఇప్పుడు నేనేమన్నాను, అందుకే నేను ఉండను అంటాను. పని చేయాలని ఆలోచన నాకు ఉన్నప్పుడు ఇప్పుడు ఇంతకీ మీకు ఎప్పుడైనా ఈ పని చేయడానికి నేను ఏమన్నా మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ ఇప్పుడు చేయలేదు, ఎప్పుడు చేయనండి.
హలో, అవునండి అవునండి సార్, మీ గురించి మాకు తెలుసు సార్.
ఆయన ఏం అడుగుంటాడు, మీకు ఏం అడిగాడు, మీకు ఏం అడిగాడు చెప్పండి నాకు.
మీరు అదే మీరు మీకు కాతోటి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉంది, అలాంటి వాళ్ళు మన పార్టీకి ఎందుకండి, వాడి ఇంట్లో వాళ్ళు వాడికి ఓట్లేరు అనేసి అన్నాడు.
ఏంటన్నారండి?
వాడి ఇంట్లో వాళ్ళే వాడికి ఓట్లేరు, వాడు ఒక పనికి మాలినాడు, మణిపూర్లో డబ్బులన్నీ దొబ్బేసేసాడు, ఒక్క పైసాకి కూడా వాడు లెక్క చెప్పలేదు. వాడు వీడు ఎవరు అజయ్ బాబు, ఇద్దరు దొంగలు, తోడు దొంగలు ఇద్దరు. నా ఎక్విప్మెంట్ అవన్నీ వినియోగించుకొని నన్నే మోసం చేశాడు, వాడిని మీరు ఎట్లా కలుపుకుంటారని అని నా మీద ఫైర్ అవుతున్నాడు.
అదే సర్లేండి, ఇప్పుడు ఇవన్నీ కాదులే కానీ సార్ నేను ఒకటి చెప్తాను, నేను ఎవరికైనా ఇది లేదు, నేను దేవుడికి నేను ఏదైనా చూడండి, నేను దేవుడి పని నేను దేవుడి పని చూసి దేవుడి పని బట్టి ముందుకెళ్తాను.
లేదు సార్ మాకు ఇప్పుడు సార్ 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 ఒకటి సార్, నా రిక్వెస్ట్ ఒకటి సార్,
సరే, మీరు కంటెస్టెడ్ చేయమంటే ఏం అడుగుంటాడు మీకు? నేను ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఏం అడుగుంటాడు మీకు? ఏం అడిగాడు సార్ మిమ్మల్ని?
చెప్పండి సార్.
మీరు ఏం అడుగుంటాడు మీకు అంటున్నాను.
అదే సార్, అంటే మిమ్మల్ని మేము ఇట్లా మా honey johnson గారిని మన
కాదు కాదు, ఆయన ఏం అడుగుంటాడు, ఆయన ఏం అడిగాడా అని అడుగుతున్నాను నేను మీకు.
ఆయన ముందే చెప్తాను సార్, మేము ఏంటంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 50 కోట్లు మేము కేటాయిస్తున్నాం సార్ యాక్చువల్గా
అవును,
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ఒక్కొక్క నియోజకవర్గానికి.
ఆయన ఏం అడిగాడు చెప్పండి సార్, నియోజకవర్గం పక్కన పెట్టండి, ఆయన ఏమన్నాడు చెప్పండి.
మీకు మళ్ళీ అదే చెప్తున్నా సార్, ఆయన మందుకి 1 కోటి రూపాయలు కావాలి సార్, బిర్యానీ ఇవి పంచడానికి 1 కోటి రూపాయలు కావాలి, మిగతా 3 కోట్ల రూపాయలు మనకి ఎలక్షన్స్ ముందు రోజు మనం పంచడానికి కావాలి అని అన్నాడు.
ఎంత? 5 కోట్లు మొత్తం.
మొత్తం 5 కోట్లు సార్, మా 5 కోట్లు. కానీ మేము ముందే చెప్పాం సార్, అంటే ఈ 50 కోట్లు ఏంటంటే ఈ రాబోయే 4 సంవత్సరాల్లో జనాలందరినీ ఒక చోట చేర్చడానికి, మీటింగ్లు పెట్టడానికి, పాస్టర్లతోటి వీళ్ళందరితోటి, మన క్రైస్తవ పెద్దలతోటి, సమాజంలో ఉన్న వాళ్ళందరితోటి మీటింగ్లు పెట్టడానికి వీటి కోసం మేము కేటాయించుకున్నాం. కానీ ఆయన నాకు 5 crores కావాలని అడిగాడు.
సరే, నేను ఇప్పుడు నేను మాట్లాడొచ్చా సార్?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
అసలు మందు కోసం డబ్బులు ఇవ్వడం ఎందుకు సార్?
మాట్లాడండి ప్లీజ్
క్రైస్తవులకి మందు పోసి ఓటేయడం ఏంటి క్రైస్తవులకి?
సార్. ఏం సార్ మీరు ఏం మాట్లాడుతున్నారండి honey johnson గారు? డబ్బులు మందు బిర్యానీ లేకుండా ఎవడు ఓట్లేస్తాడండి?
సరే సరే, నేను మాట్లాడతాను. నీకు క్రైస్తవులకైతే అలాగే ఆ విధంగా అయితే మనం వెళ్ళక్కర్లేదు సార్. మనమైతే మన స్ట్రాటజీలో మనం వెళ్ళాలి తప్ప అలాగే ఆడికి మందు పోయించి బిర్యానీ పెట్టి, మనం బిర్యానీ తిన్నాడంటే బాగుంది కానీ ఆడు తాగుడు పోయించి అని గెలిపించాలి, ఇది తప్పు కదండి. అదొద్దు మనకి.
నేను ఇదేమన్నాను సార్ అంటే, సార్ ఇదే అంటే ఆయన ఏమన్నాడంటే, ప్రవీణ్ పగడాల గురించి మీకు తెలుసో లేదండి, పెద్ద తాగుబోతు అని నాకే చెప్తున్నాడు విజయ్ కుమార్.
ఎవరన్నారండి?
అభినయ్ దర్శన్ కూడా ఇదే మాట అన్నాడు. మీకు కావాలంటే ఒకసారి మరి మేము అభినయ్ దర్శన్ని కలుపుతాను, మీరు మాట్లాడండి ఒకసారి కావాలంటే.
ఓకే.
పెద్ద తాగుబోతు వాళ్ళు మాకు తెలుసు, కాకపోతే మేము ఒక స్టాండ్ తీసుకున్నాం కాబట్టి మేము దానికోసం మాట్లాడుతున్నాం. కానీ వీళ్ళందరూ నవీన్ వడ్డే, బీబు వీళ్ళందరూ తాగుబోతులు వీళ్ళంతా అని వాళ్ళే చెప్తున్నారు సార్.
ఆహా, అవునా? ఎవరు చెప్తున్నారు?
విజయ్ కుమార్
విజయ్ కుమార్ అన్నాడా?
అవునా?
నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు కదా సార్ నాకు.
ఆహా, ఎవరు తాగుబోతులు?
ఇప్పుడు నేను మీ అసలు
వాళ్ళెందుకు తాగుబోతులు అవుతారు? అలా కదండి, బిర్యానీకి వీటికి డబ్బులు పోయాల్సిన అవసరం ఏముంది సార్? క్రైస్తవుడు అంటే బిర్యానీకి డబ్బులకి అమ్మిన పోయినాడు కాదు సార్.
సార్ నేను ఇదే మాట అన్నానండి.
అంటే మీ మీ మీరు అండర్స్టిమేట్గా ఆలోచించారా తప్పుగా, లేకపోతే కావాలని అంటున్నారా అన్నది నాకు అర్థం కాలేదు ఆ మాట.
నేను జాన్సన్ గారు, నేను కాదు సార్, నేను ఇదే మాట అంటే మీరు అన్నట్టే సార్, మన క్రైస్తవులకి ఇట్లా మందుకి బిర్యానీకి మనం ఇవ్వటం ఏంటండి, మన దానికోసం ఓట్లు వేయడానికి రావాలి కానీ వాళ్ళంతటి వాళ్ళు స్వచ్ఛందంగా రావాలి కానీ అంటే ఏం సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు వైసీపీలో అంతకుముందు మన వాళ్ళందరూ ఉన్నారు, లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఒక్కొక్కళ్ళకి ఎంత ఖర్చు పెట్టారనుకున్నారు, మన క్రైస్తవ పాస్టర్లకి మన సంఘాలకి ఎంత డబ్బులు ఇచ్చారు తెలుసా మీకు అన్నాడు. నాకు తెలియదండి అన్నాను. నాకు తెలియదంటే ఒక్కొక్క సంఘానికి 10-10 లక్షలు ఇచ్చారండి, టోటల్గా 25 లక్షలు ఖర్చు పెట్టారు మీకు తెలుసా అన్నాడు. ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే 25 లక్షలు ఒక్కొక్క సంఘానికి ఇచ్చారండి. మీరు ఇట్లాగా వచ్చి ఓట్లు వేయండి అని మందుకి బిర్యానీలకి డబ్బులు అయిపోతే, ఓట్లకి వేయడానికి డబ్బులు అయిపోతే ఆయన ఎవరు మన మహాసేన రాజేష్ ఎట్లా ఎందుకు ఓడిపోయాడు అనుకున్నారు మీరు? ఆయనకి టికెట్ కూడా ఎందుకు ఇవ్వలేదు అనుకుంటున్నారు? వాడు ఏం ఖర్చు పెట్టుకోలేడని తెలిసి వాడికి టికెట్ ఇవ్వలేదు, ఏం మాట్లాడుతున్నారా అంటున్నాడు విజయ్ కుమార్ సార్.
సరే, నేనైతే ఈ పని చేయనండి ఇలాగైతే. తాగుబోతులు, మందులు ఇచ్చిన వాళ్ళు, ఉండండి, నేను నన్ను మాట్లాడి, let me complete.
లేదు సార్,
నేను మా క్రైస్తవ్యం ఇలాగ ఉండదండి. అంత మాట వాళ్ళు అన్నారంటే అలాంటి వాళ్ళతో అసలు కలిసి కలిసి పనిచేయండి. ఒకవేళ మీరన్నా మీతో కలిసి పనిచేయండి.
దెబ్బ అదర్సు కదా.
ఎవరు ఒకవేళ ఎవరు అవునా, 1 minute, 1 minute sir, నన్ను వినండి, మాట్లాడియండి.
మేము కూడా అదే నిర్ణయించుకున్నాం sir Vijay Kumar.
A few moments later.
ఒకవేళ విజయ్ కుమారే కాదు ఎవరైనా సరే, ఎవరు ఆయన పేరు ఏం పేరు, ప్రవీణ్ పగడాల తాగుబోతాను, క్రైస్తవులు తాగుబోతాను, లేకపోతే వాళ్ళకి ఇవ్వన్నాయనో వీళ్ళ మీద వాళ్ళ మీద మాట్లాడు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం నేను మీరైనా అలాని ఎవరి దగ్గరికి రాను నేను.
Yeah yeah please please please.
అది కాదు మనకు కావాల్సింది.
అదే సార్, అందుకని మేము
క్రిస్టియన్ ఉండండి. ఇప్పుడు మీరు ఏదో పార్టీ ఆడతారు, 50 కోట్లు అవన్నీ మీ దగ్గర ఉంచుకోండి, డబ్బులు మీ దగ్గర ఉంచుకోండి, డబ్బుల విషయం నాకు అనవసరం. క్రైస్తవ్యానికి మంచి చేస్తారంటే అందరికీ కలిసి ముందుకు వస్తాను. విన్నారండి? మీరు 50 కోట్లు 1,00,000 కోట్లు మీరు ఎంత ఖర్చు పెడతారో అది మీ సొమ్ము, అది మీ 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 సరదా బట్టి మీ సంతోషం బట్టి మీరు ఖర్చు పెట్టుకోండి, నేను వద్దన్ను దానికి. కానీ క్రైస్తవ్యాన్ని డ్యామేజ్ చేసి ఇష్టానుసారంగా ఎవరు మాట్లాడినది మీరైనా ఆయనైనా ఎవరైనా ఊరుకోండి సార్.
Mid wicket. Bang, he's gone! He's got enough of it. It's a six.
ఎందుకు మాట్లాడతారు అసలు ప్రవీణ్ పగడాల గారు? అలాగని ఎందుకు మాట్లాడేంత ధైర్యం ఎవరికుంది అక్కడ?
నన్ను మాట్లాడమంటారు సార్?
అదే సార్ నేనేమంటున్నానంటే దాని గురించి అలా చెప్పడం తప్పు కదా.
ఇప్పుడు అంటే
I mean నేనేమంటానంటే చెప్పండి సార్, చెప్పండి.
నేను అది ఆ విషయం ఎందుకు వచ్చిందంటే చర్చలోకి, మనం డబ్బులు ఇచ్చి మందుకి డబ్బులు ఇవ్వటం ఏంటండి విజయ్ కుమార్ గారు అంటే, మీరేమనుకుంటున్నారు మన క్రైస్తవులు అందరూ ఏమన్నా ఇది అనుకుంటున్నారా? వాళ్ళందరూ తాగుడు అలవాటు ఉన్న వాళ్ళే. ఆ తాగుడు అలవాటు ఉన్న వాళ్ళకి మనం మందు బిర్యానీ ఓట్లు వేసుకోవడానికి డబ్బులు అయిపోతే ఎవరు ఓట్లు వేస్తారు
ఎవరన్నారు అలా అన్నారు సార్? ఆన్ రికార్డ్ నాకేం ఇవ్వగలరా? ఇప్పుడు అడుగుతానండి, ఫోన్ చేసి ఇప్పుడు అడుగుతాను.
సార్? నాకు రికార్డ్ చేసే అలవాటు లేదు రికార్డ్ చేసే అలవాటు లేదండి, నాకు రికార్డ్ చేసే అలవాటు లేదు సార్.
లేదు లేదు, ఆన్ రికార్డులో నేను ఏమంటానంటే ఉండండి ఉండండి సార్, అలా మాట్లాడారు అన్నారు. ఒకవేళ మిమ్మల్ని ఎప్పుడు తీసుకుని ఎదురుగా వచ్చాడు అనుకో, అప్పుడు అడుగుతాను.
అవును
ఎదురుగా వస్తాడా పిల్లండి, పిలిచినప్పుడు నేను అడుగుతాను అన్నమాట. ఒకవేళ మీటింగ్ పెడతానన్నారు కదా పిల్లండి.
సార్,
ఇప్పుడు నేను ఏమంటానంటే మనల్ని కూడా పిల్లండి మీటింగ్కి, కూర్చొని నేను అడుగుతాను.
డెఫినెట్ సార్. ఇప్పుడు మనం
ఒకవేళ నువ్వు 1 minute sir, 1 minute, let me complete. నేనేమంటానంటే ఒకవేళ నీకేమైనా ఒకవేళ ఇదిగా ఉంటే నీకు ఏదైనా రుజువులు ఆధారాలు ఏవో ఎవరెవరి మీద మాట్లాడతావు అంటే ఇది నిజం అబద్ధం అని మీ ఎదురుగా అడుగుతాను, తప్పేం లేదు. ఇందులో పిల్లండి మనల్ని కూడా మీటింగ్కి. ఇప్పుడు అందరు కలిసి చేద్దాం అన్నప్పుడు తప్పలేదు కదా, పిల్లండి. నేను పిల్లండి సార్, పిల్లండి.
డెఫినెట్గా పిలుస్తాను సార్ అందరినీ. అప్పుడే అడగండి సార్, అప్పుడే అడగండి మీరు కరెక్ట్గా సార్.
నేను ఏమని అడుగుతానంటే క్రైస్తవ్యాన్ని ఇలా డ్యామేజ్ చేసి ఎవరు మాట్లాడినా ఆయనే కాదు మీరు కాదు ఎవరు మాట్లాడినా ఊరుకోండి సార్. క్రైస్తవుడు అంటే ఒక పద్ధతి కలిగినోడు. ఈరోజు ఏం కావాలి christianity? ఈ రోజు ఒక మంచి యోధుడిని కోల్పోయింది. christianity లో యూనిటీ రావాలని అనుకుంటా. దీన్ని కొంతమంది ఎనకేస్ చేసుకుంటూ, కొంతమంది యూటిలైజ్ చేసుకుంటూ, కొంతమంది దాన్ని లబ్ధి పొందుతూ. ఇప్పుడు రాజకీయం అనేది దేనికి కావాలి? క్రైస్తవులు బాగు కోసమా, క్రైస్తవులు చెడగొట్టడం కోసమా? ఒకటి చెప్పండి నాకు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
క్రైస్తవులు బాగు కోసమే కదా సార్ మనందరం.
బాగు కోసం అన్నప్పుడు అవును సార్, నేను చెప్పండి సార్.
ఇప్పుడు మీరంటే కాదు సార్, ఇప్పుడు మన ముందు మన క్రైస్తవుల్లోనే ఇప్పుడు మీరంటే ఆయనకి పడదు, ఆయన అంటే ఇంకొక ఆయనకి పడదు, ఇంకొక ఆయన అంటే అలా పడదు.
నాకు అదేం లేదు సార్, అదే లేదు సార్, అదేం లేదు సార్, నాకేం పడ్డ లేదు. ఇప్పుడు కోపంలో ఆయన రెండు మాటలు అనొచ్చు, నేను రెండు మాటలు అనొచ్చు, అలాగేం లేదు. ఈరోజు వెళ్తే నేను ఏం చేస్తానంటే ఆయన మళ్ళీ పట్టుకొని మావోడు మనోడు, మా విజయ్ కుమార్ మావోడు మనోడు అని నేను చేర్చుకుంటాను సార్.
అవును సార్.
కోపంలోని ఆడి నన్ను అనొచ్చు, నన్ను ఆడనొచ్చు, ఇల్లు వీడితో మాట్లాడాడు వాళ్ళతో మాట్లాడాడు, ఏం మాట్లాడతాం సార్? మేము సేవకులమే, దేని గురించి మాట్లాడుతాం? మేము మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు.
ఒకటే మాట అన్నారు సార్, నాకు చాలా బాధ వేసింది. వాడు వ్యభిచారి, వాడితోటి మీరేంటండి కలవటం అన్నాడు.
పోలే మంచిదే సార్. ఇప్పుడు నేను అంటానండి అలాగే అలాగే అన్నంత మాత్రం అయిపోతాను నేను. ఇప్పుడు ఆడి కోపం వచ్చి నేను అంటాను, నా మీద కోపం ఉండండి సార్, నా మీద కోపం వచ్చి ఉంటుంది, ఆడు చెడ్డోడు అని ఉంటాడు.
అదే సార్.
దీన్ని ఏం లైటే తీసుకుంటాను నేను, చెడ్డగా నేను తీసుకోవట్లేదా? నేనేం వాడి మీద ఏదైనా కత్తి కట్టుకొని వెళ్ళిపోను, నేను అనేసినంత మాత్రం నేనేం వ్యతిరేక అవునా? కాకపోతే బాధ వేసి ఏంటంటే నిజ నిజాలు తెలుసుకోకుండా
సార్ సార్ ఒక నిమిషం సార్, సార్ ఒకటేంటంటే సార్ ఒక నిమిషము.
ఉండండి సార్, నిజ నిజాలు తెలుసుకోకుండా నాతో ఏం మాట్లాడే నా గురించి వీడియో చెప్పండి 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 చెప్పండి.
honey johnson గారు గురువు గారు, నేను ఒక honey johnson గారు ఒక విషయం చెప్తాను సార్. గురువు గారు వేరే వాళ్ళలాగా మందు అయితే honey johnson గారు నాకు వ్యక్తిగతంగా తెలియదు.
అంటే నాకు అన్నారని బాధ అనిపించింది సార్. నేను ఓపెన్ చెప్పేస్తున్నాను, ఎందుకన్నానంటే మాట
మందు అయితే మాత్రం honey johnson గారు రారు సార్. honey johnson గారు మన దేవుని సేవకు అయితేనే వస్తారు ఆయన.
నేను ఆ విషయంలో నా అసలు నేను చెప్తున్నాను కదా సార్, christianity ని డ్యామేజ్ చేయడానికి ఎవరు వచ్చినా, ఒక్క నిమిషం నా మాట పూర్తవు.
ఇంకా ఒక నిమిషం సార్, నేను వినండి వినండి.
నేను christianity ని డ్యామేజ్ చేసి మాట్లాడినా ఎవరు ముందుకు వచ్చినా అసలు నేను విడిచిపెట్టే ప్రసక్తి లేదు సార్, అంత పెద్దోడైనా.
వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవరైనా అధికారం కోసం ఎగబడితే.
ఆ విషయంలోనైతే నేను వెనకంజ ఇంత కూడా ఏం సార్, ఎంత పెద్దోడైనా నేనేమో డబ్బుల కోసం, పదవుల కోసం, ఆస్తుల కోసం నేను పోరాటం చేయట్లేదు.
అవును సార్.
అలా నేను పని చేయలేదు, చేయను కూడా. నా కమిట్మెంట్ వేరు. మీరు పదవి ఇస్తానని మీ వెనకాల వస్తానని అసలు అది జరగని పని సార్. డబ్బులు ఇస్తానని మీ వెనకాల వచ్చేది అది అసలు జరగని పని.
ఇప్పుడు ఏం లేదు సార్, honey johnson గారు
నేనేమంటానంటే ఒకటి మీకు మాట ఇచ్చాను, christianity బాగు కోసం పనిచేస్తే చివరి వరకు పనిచేస్తాను.
సార్
christianity కి ఒక యూనిటీ రావాలని, christianity అభివృద్ధి పొందాలని, christianity బాగుండాలని పని చేశారనుకోండి, నేను రాత్రైనా పగలైనా కష్టపడతాను. అదే christianity కి డ్యామేజ్ అయ్యింది అనుకోండి, రాత్రైనా పగలైనా ఎవరిని వదలను నేను. అది నా కమిట్మెంట్ సార్.
సార్ ఇప్పుడు ఆయన విజయ్ కుమార్ గారు ఏమంటారు వినండి వినండి, మా గురుగారు అంటే విజయ్ గారు ఏమన్నారంటే, యేసు గారు కూడా సారాయి కాశారు కదండి పెళ్లికి వెళ్ళి, సారాయి బొమ్మలు కామను.
అది అవును.
యేసువారు కూడా ఒక వచనంగా చెప్పారు, మనిషి కుమారుడు తాగుతును తిరుగుతును వచ్చిన కనుక ఇతను మద్యపాని అని అనుకున్నారు.
ఏంటి తాగుతూ తింటూ రాలేదండి, సైలెంట్గా ఆగండి, అలాగ ఆగండి, అలా మీరు ఆగండి సార్, ఆగండి అలాగా.
అందుకని విజయ్ కుమార్ వాక్యం చెప్పారు గురువు గారు.
మీకు bible ఎవరు చెప్పాడు మీకు తాగుతూ తింటూ అంటే? నీళ్ళు తాగి వచ్చాడు, మందు తాగి రాలేదు. మీరు చాలా తప్పు తోవలో ఉన్నారనిపిస్తుంది నాకు. ఎందుకు మీరు తప్పు తోవలో ఉన్నారు, మీరు తప్పు పడుతున్నారు.
లేదు సార్, సార్ ఇప్పుడు యేసువారు పెళ్లికి వెళ్ళి సారాయి కాశారు కదా సార్, సార్ యేసువారు మ్యారేజ్కి వెళ్ళి సారాయి కాశారు కదా, ఆ వచనం చెప్తున్నాడు ఆయన.
ఏమండి ఏమండి ఆపండి, ఇంకా అయిపోయింది, ఇంకా మీ మర్యాద దాటిపోతుంది. అలా మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు. నేను ఒప్పుకోను అసలు దీనికి. అలాగైతే మీతో ఏ దేంట్లో కూడా ఏకీభవించను.
సార్
మందుకు డబ్బులు ఇస్తారా క్రైస్తవులకి?
సార్ వదిలేదు సార్.
తప్పు వద్దు.
ఇప్పుడు సార్ మనం పార్టీ పెట్టింది అందుకోసం సార్.
ఇంక మళ్ళీ మాట్లాడను నేను. ఇంకా మళ్ళీ మీకు ఇది ఫైనల్ చెప్తున్నాను చూడండి. మాకు ఒకవేళ విజయ్ కుమార్ అలాగన్నాడు ఇలాగన్నాడు చూడండి, కోపంలో అంటే 100 ఆడు నేను అనుకోవచ్చు, ఆడు నన్ను అనొచ్చు, అది వేరే సంగతి. కానీ మధ్యలో మీరు వచ్చి ఇలాగన్నాడండి, ఇది అన్నాడండి, తర్వాత ఏం అది చేశాడండి, తర్వాత ఇంకేదో అంటున్నారా, మందు కోసం డబ్బులు అడిగాడు. మీరు ఏ క్రైస్తవుడు అలాగ అడగడు. అలాగ అడిగాడంటే తప్పు, నేనైతే నమ్మనది.
సార్ ఇప్పుడు అట్ట కాదండి, ఏమండి సార్ ఆయన వీడియో చూపించారు సార్.
కాబట్టి పిల్లండి, మీరు పిల్లండి, పిలిపించి నాకు ఒకసారి కలపండి, లేకపోతే విజయ్ కుమార్ కలపండి.
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు తాగిన విషయం ఆయన చెప్పిన విషయం వీడియో చూపించారు గురువు గారికి, లేకపోతే ఎందుకంటారు సార్?
నేను కలుపుతున్నాను, ఆగండి ఆగండి, విజయ్ కుమార్ కలుపుతున్నాను, అలా ఉండండి. ఇక ఆ మాట అనకూడదు సార్, నాకు నచ్చలేదు.
ఇప్పుడు విజయ్ కుమార్ గారు అన్నారు కదా,
ఎందుకంటే దగ్గరుండి చూసిన నేను అసలు ఆ మాటే అనకూడదు. మీరు క్రైస్తవుల కోసం మందు తాగడు ఏంటి సార్? క్రైస్తవులు బిర్యానీకి మందుకు పని చేయమంటే ఎవడంటే చెప్పాడు? చెప్పును చెప్పుతో కొట్టాలా, చెప్పుతో కొడాలా, ఎవడు సార్ అన్నాడు?
ఒక్క నిమిషం ఆగండి సార్, కట్టే సార్,
లైక్ కలపండి, లైన్ కలపండి, లైన్ కలపండి, కలపండి కలపండి చెప్తారు.
సార్ ఒక నిమిషం ఆగండి సార్. సార్ ఆయన కట్టేవారు, మళ్ళీ చేస్తాను, ఆగండి, కలుపుతాను, ఒక నిమిషం ఆగండి.
విన్నారు కదా క్రైస్తవ సమాజమా, మతోన్మాదులు దొంగ ముసుగులు వేసుకొని క్రైస్తవుల్లాగే మాట్లాడుతూ స్ట్రింగ్ ఆపరేషన్ అని సేవకుల మధ్య చిచ్చు పెట్టి మనల్ని విడదీసి చెడదీసి లబ్ధి పొంది ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నప్పుడు దేవుడి యొక్క గొప్ప అవకాశాన్ని ఇచ్చి వారి యొక్క స్ట్రింగ్ ఆపరేషన్ పటాపంచలు చేసే ఈ గొప్ప సమయాన్ని నాకు ఇచ్చినందుకు దేవాది దేవుడికి వందనాలు. బివేర్, christianity ని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాల్సిన అవసరత క్రైస్తవ సమాజం మీద ఉంది, క్రైస్తవ సేవకుల మీద ఉంది, క్రైస్తవ పోరాట యోధుల మీద ఉంది. జాగ్రత్తగా ఉందాం, కలిసికట్టుగా పనిచేద్దాం, మరి దేవుడి యొక్క రాజ్యాన్ని స్థాపిద్దాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all.